తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ మూడవ మరు పొంగల్లు జాతర ఘనంగా జరిగింది. రాయలసీమ రంగస్థలం కళాకారులు వివిధ వేషధారులతో ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. పాలేగాని సంహరించిన తర్వాత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆగ్రహాన్ని శాంతింపచేయడానికి 5 మంగళవారాల పాటు ప్రజలు మరు పొంగళ్ళు జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా మూడవ మంగళవారం ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి పూజారి కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించి అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా ఎప్పట్లాగే రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు వివిధ దేవతామూర్తుల వేషాలతోని పాటుగా స్వతంత్ర సమరయోధుల వేషాలతో డప్పుల మోతలతో నడుమ నృత్యాలు చేసుకుంటూ అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ జాతర మొదలైన నాటి నుంచి 5 మంగళవారాల పాటు రాయలసీమ రంగస్థలి కళాకారులు తాతయ్యగుంట గంగమ్మ ప్రాస్తావ్యాన్ని ప్రజలకు వివరిస్తూ వివిధ వేషధారులతో అమ్మవారి ఆలయానికి విచ్చేసి దర్శించుకోవడం జరుగుతోందని, ఇది తమకెంతో సంతోషాన్ని కలిగిస్తుందని వివరించారు.
వస్తూనే ఉంటారు వాళ్ళు, వదిలి అంటే ఏడ వదిలి.
ఆన్ చేసి ఇచ్చే.
కృష్ణ పో నువ్వు కూడా.
శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం, తిరుపతి. శ్రీ రాయలసీమ రంగస్థలి కళాకార బృందం చైర్మన్ గారు గోపీనాథ గారి ఆధ్వర్యంలో అమ్మవారి గంగ జాతర సందర్భంగా ఈ మంగళవారాలు అమ్మవారి వారాలు జరుగుతున్నాయి. ఈ వారాల సందర్భంగా ఈ రంగస్థలి వాళ్ళు కళాకార బృందం మొత్తం వివిధ వేషధారులతో అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతోంది. కళను ఈ విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతూ హిందూ సాంప్రదాయాన్ని పెంపొందించినందుకు చైర్మన్ గోపీనాథ్ గారికి మరియు కళాకార బృందాలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకొంచున్నాను.
జై గంగమ్మ తల్లి. జాతర తర్వాత ఈరోజు మూడవ మంగళవారము రాయలసీమ రంగస్థలి కళాకారులు వివిధ పౌరాణిక వేషధారణలతో అమ్మవారిని దర్శించుకున్నాము. ఈరోజు తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు అమ్మవారిని వివిధ రకాల పండ్లతో శోభాయమానంగా అలంకరించి మాకు దర్శన భాగ్యం కల్పించారు. ఈవో గారికి అలాగే సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ రాయలసీమ రంగస్థలి కళాకారులు ఈ జాతర తర్వాత 5 మంగళవారాలు కూడా ఈ మారిగా వివిధ పౌరాణిక వేషధారణలు అంటే కృష్ణుడు, రాముడు, అలాగే వెంకటేశ్వర స్వామి, ఈశ్వరుడు ఇలాంటి పౌరాణిక వేషధారణలు వేసుకుని వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నాం. కారణం నేటి భావి తరాలకు, నేటి యువతకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని, రాబో తరాల్లో కూడా ఈ సనాతన ధర్మాన్ని పాటించాలని వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి వేషధారణ వేస్తున్నాము. ఈ వేషధారణతో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే అమ్మవారి కరుణా కటాక్షాలు మనకు మెండుగా ఉంటాయి. అలాగే మనకు కాకుండా ప్రజలందరికీ కూడా ఈ అమ్మవారి దీవెనలతో మన తిరుపతి గ్రామ దేవత గంగమ్మ తల్లి ఆశీస్సులతో మన తిరుపతి ప్రజలే కాకుండా దేశం మొత్తం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మన దేశ అభివృద్ధికి మనం అందరూ కీలకంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ కలగాలని ప్రతి సంవత్సరము ఈ గంగ జాతర రోజు 5 మంగళవారాలు మేము వేస్తున్నాము. అమ్మవారి చల్లని దీవెనలు మనకందరికీ కలగాలని కోరుకుంటున్నాం.